ఇంకెవరా నెక్స్ట్?
నమస్కారం అండి. పాటలు రాయడం అన్నా పాడడం అన్నా నాకు చింతకాయ తొక్కుతను పెట్టిన విద్య.
అట్లనా అమ్మా? ఏం పాట రాసినావమ్మా?
ఇక ఇంటి అన్నా సారు. పచ్చగూర పాలకూర నేను వండిన పంది కూర తిందురారా మొండి మొగడా. పచ్చగూర పాలకూర నేను వండిన పంది కూర తిందురారా మొండి మొగడా. కాకుల కూర కప్పల పులుసు కాదన కోయి ఓ పెనిమిటి. పచ్చగూర పాలకూర నేను వండిన పంది కూర తిందురారా నుండి మొగడా. ఎట్టున్నాయి సారు చప్పట్లు కొట్టవైతివి?
మీ ఇంట్లో వండుకునే కూరల పేర్లన్నీ ఎంతో ముద్దుగా రాసినావమ్మా. గిసొంటి పాటలు నేను చచ్చేంత వరకు చూడాలనుకున్నా. మంచిగా రాసినావమ్మా.
ఇక ఆ పాటకు ఇరవై ఐదు వేలు ఇస్తా అంటివి కదా, ఇంకా పైసలు ఇస్తే నేను పోతాను. నా పోరగాళ్ళు ఎడతారు కావచ్చు, ఇంట్లో ఏం కూర లేకుండే.
ఏంది పైసలా? ఏ పో అమ్మా పో, పైసలు లేవు గిసలేవు. కాకుల కూర కప్పల పులుసు గిసొంటి పాట రాతావమ్మా? ఎన్నాడు బాబా బయటనాడు. నెక్స్ట్ ఇంకే.